హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే పద్మ ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, నా వల్లే అన్నయ్య, నా వల్లే ఇలా జరిగింది, చూడు నా వల్లే ఈ దెబ్బలు తగిలాయి, అంతేకాని ఇక్కడ ఎవరు చేయలేదు అన్నయ్య, నేనే ఇలా పప్పు దంచుతూ ఉన్నప్పుడు అనుకోకుండా చేతులు పెట్టాను, అందుకే నాకు దెబ్బ తగిలింది, తనేమీ కావాలని చేయలేదు అని అంటే అప్పుడు సుందరమ్మ అంటుంది, నిజం చెప్పవే, నువ్వే చేసావా, నువ్వే నలగొట్టుకున్నావా, అది కావాలని నలగొట్టేసిందా అని సుందరమ్మ అడిగితే, దాన్ని ఎందుకంటావమ్మా, అదేమీ చేయలేదు, నేనే చూసుకోకుండా చేతి పెట్టాను అని చెప్తున్నాను కదా అని పద్మ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అప్పుడే రఘురామ్ సరే సరే వాటికి కట్టు కట్టించుకోమ్మా అని అంటూ చెప్తాడు రఘురామ్. అప్పుడు జానకి చేతులు చూసి దగ్గరగా వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అయ్యయ్యో చాలా దెబ్బ తగిలిందే, పండగ పూట ఇలా జరిగింది, పార్వతి తనకి కొంచెం చూసుకో అని అంటూ జానకి చెప్తుంది. సరే అక్క అని అంటూ పార్వతి అంటుంది. ఆ రకంగా చెప్పిన తర్వాత వెంకట్రావు ఇలా అంటూ ఉంటాడు, ఇక ఇదంతా చూస్తూ ఉంటే ఏదో అనుకోకుండా జరిగినట్టుగా లేదు, కావాలని జరిగినట్టుగా ఉంది అని అంటూ చెప్పగానే ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, లేదు కావాలని కాదు, అనుకోకుండా అలా జరిగిపోయింది అంతే అని అంటూ చెప్పగానే సరే సరే నువ్వు జాగ్రత్త చెల్లమ్మ, ఆ చేతులకి కట్టు కట్టించుకో అని రఘురాం చెప్తాడు. అలా అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు పద్మ పార్వతి ఇంకా వాళ్ళే ఉంటారు కదా, చారు ఇలా అంటూ ఉంటుంది, సారీ అత్తయ్య అని అంటూ ఉంటే ఇక అప్పుడే పద్మ అంటుంది, నువ్వు నోరు మూయవే, నువ్వు నోరు మూయి అని అంటూ ఉంటుంది. అప్పుడు సుందరమ్మ అక్కడే ఉంటుంది. ఇలా అంటుంది, పద్మ నిజం చెప్పవే, ఇది కావాలని చేసింది కదా నీకు అని అనేసరికి అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, లేదు కావాలని చెయ్యలేదు అని అంటూ, ఏం కాదమ్మా అదెందుకు చేస్తుంది అని అంటూ చెప్పేసరికి అర్థమవుతుందిలే అని సుందరమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుందరమ్మ వెళ్ళిపోగానే ఇక అప్పుడు పద్మ పార్వతి వాళ్ళు అక్కడే ఉంటారు కదా, ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, చూడు నువ్వు అనవసరంగా నా దగ్గరికి రాకు, చూడు చారు నువ్వేం చేసినా నాకు ఏదో ఒకటి చెడు చేస్తున్నావు అని అంటూ, పార్వతి నువ్వు నాకు తొందరగా ఈ కట్టు కట్టవే అని అంటే సరే వదిన అని అంటే, అత్తయ్య నేను కడతా అంటే వద్దే, నువ్వు ఏ కారం పొడో తెచ్చి నా చేతుల మీద ఆయింట్మెంట్ అని రాసినా రాస్తావు, నీతో వద్దు తల్లి, నీతో వద్దు, ఎక్కడ దొరికావే తల్లి నువ్వు నాకు అని అంటూ పద్మ ఏడుస్తూ ఇంకా వాళ్ళంతా వెళ్ళిపోయారని ఇంకా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళంతా ఉన్నారని నెమ్మదిగా ఏడ్చానే, నా మంటని నా బాధని ఆపుకున్నాను, చూసావా ఎంత నొప్పిగా ఉందో ఎంత మంటగా ఉందో అని అంటూ ఏడుస్తూ ఉంటుంది పద్మ. పద్మ అలా ఏడుస్తూ ఉంటే చారు మొహం అలా పెట్టుకొని చూస్తూ ఉంటుంది. పద వదిన పద నేను చేస్తాని అంటూ పార్వతి అంటుంది. వాళ్ళు అలా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆద్య అన్న మాటల్ని జానకి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది, బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ ఇంట్లో ఉంటాడు. ఇంకా అప్పుడు ఇలా అంటూ ఉంటాడు రఘురామ్, ఏంటి జానకి ఆలోచిస్తున్నావు అంటే ఏమీ లేదండి అని జానకి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడు పార్వతి పద్మ ఇక ఇంట్లో ఉంటారు కదా, కట్టు కడుతుంది. కట్టు కట్టిన తర్వాత ఇలా పద్మ చూసుకొని బాధపడుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, అయ్యయ్యో నా చేతులు చూడు ఎలాంటి ఈరోజు పండగ పూట అందరూ పండగ చేసుకొని సంతోషంగా ఉంటే నేను మాత్రం దెబ్బలు తగిలించుకొని ఎలా ఉన్నాను, అది ఎక్కడ దొరికిందో ఏంటో నాకు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు ఆర్తికి తను చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ చేస్తుంది కదా పద్మ, అన్నీ బాధ పెట్టేలాగా అవన్నిటికీ పాపకర్మం చుట్టుకుంది అన్నట్టుగా ఇక్కడ సాంగ్ వేస్తారు. ఇక అప్పుడు పద్మ అలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆర్తికి చేసిన పాపాలన్నీ ఇప్పుడు తనకి చుట్టుకున్నట్టుగా ఇక్కడ చూపిస్తారు. అయ్యయ్యో ఏం చేయను, ఇప్పుడు నా జుట్టు కూడా ఊడిపోయిందే, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుని పద్మ అలా జుట్టు విరబోసుకొని చేతులకి గాయాలు చూసుకుని ఏడుస్తూ ఉంటే చారు పాట పాడుకుంటూ అక్కడికి వస్తుంది. అప్పుడు చారు చూసి, అత్తయ్య ఏంటి ఇంకా అలాగే కూర్చున్నారంటే ఏం చేయాలి, నువ్వు చేసిన దానికి ఏడుస్తూ కూర్చోవాలి తప్ప నేను ఇంకేం చేస్తాను అని కోపంగా అనగానే, నేనేం చేశాను అత్తయ్య, నేనేమైనా కావాలని చేశానా, అనుకోకుండా తగిలింది కదా అని అనేసరికి, చేస్తావే నువ్వు చేస్తావు, నువ్వేదో ఒకటి చేస్తావని నాకు తెలుసులే అని అంటూ సీరియస్గా అనేస్తుంది. ఇక అప్పుడే ఏంటత్తయ్య ఏమైంది అలా జుట్టు రబోసుకొని కూర్చున్నారంటే, చారు నాకు చేతులు నొప్పిగా ఉన్నాయి కదా, జుట్టు ఊడిపోయింది, కొంచెం జడవేవా అని అంటూ అడుగుతుంది. ఇక అప్పుడే చారు అంటుంది, నీకెందుకు వేయాలి, నా జుట్టు నేనే వేసుకోను, నీ జుట్టు నేను ఎందుకు వేస్తాను, నేను వేయను అని అంటూ చారు అంటుంది. అలా అంటావేంటే, నీ వల్లే కదా నాకు దెబ్బ తగిలింది, నాకు జుట్టు వేయొచ్చు కదా అని అంటూ పద్మ అంటే, నేను వెయ్యనని చెప్పాను కదా, నేను నీకు జుట్టు వేయను, నేను వేయను అనేసి ఇంకా చారు ఇలా నవ్వుకుంటూ పాట పాడుకుంటూ వెళ్ళిపోతుంది. అప్పుడు ఏడుస్తూ ఎక్కడ దొరికిందో ఏంటో నాకు ఇది అని అనుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇలా సీను వస్తాడు. పద్మ ఏడుస్తూ ఉండటం చూసి దగ్గరికి వచ్చి, అమ్మ ఏంటి ఏమైంది అని అడిగితే, ఏం కాలేదురా, ఏం కావాలి అని చెప్పి అంటున్నావు నువ్వు అని అంటే, ఇంకా ఎందుకో ఏడుస్తూ బాధపడుతున్నట్టుగా ఉన్నావు, ఆ చారు ఏమనింది అని అంటే, చారు ఆ అన్న చేతులకి గాయాలయ్యాయి అని తెలిసి ఏడుస్తూ బాధగా వెళ్ళిపోయిందిరా అని అంటే, మరి తను ఏడిస్తే నీ కళ్ళల్లో కన్నీళ్ళేంటి అని అంటూ అడుగుతాడు. ఇక అప్పుడే ఇలా అంటుంది, లేదు నేను కావాలని ఏమీ ఏడవట్లేదురా, అవి ఏదో నీళ్ళు వస్తున్నాయి అంతే అని అంటూ చెప్తే ఇంకా అప్పుడు శ్రీను నవ్వుతూ అర్థం చేసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడు పద్మ అలాగే కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మళ్ళీ ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే జుట్టు విరబోసుకొని తిరుగుతున్నాను, మా అన్నయ్య చూస్తే ఏమంటాడో ఏంటో, ఏంటమ్మా జుట్టు విరబోసుకొని ఇల్లంతా తిరుగుతున్నావు అంటాడేమో, చిన్నప్పుడు కొంచెం ఇలా ఆడుకునేటప్పుడు వయసులో ఇలా చేసేదాన్ని, ఇప్పుడు చూడు ఇప్పుడు అనుభవిస్తున్నాను అని అంటూ పద్మ అనుకుంటూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడే నాకు ఈ జుట్టు ఎవరేస్తారు అనుకుంటూ ఉంటుంది. అంతలో వెంకట్రావు అలా వెళ్తూ ఉంటాడు. పద్మం పద్మం అని అంటూ దగ్గరికి వస్తాడు. రాగానే ఏంటి ఏమైంది అని సీరియస్గా అంటే, నువ్వేదో ఇబ్బంది పడుతున్నట్టున్నావు, జడ వేయాలా నీకు, నేను వేయాలా అని వెంకట్రావు అంటే, అక్కర్లేదు, నువ్వు వేసేది ఏమీ వద్దు నాకు అని అంటే, నువ్వు చూడు రాలేవంటే నేనేం చేస్తాను అని బెదిరించేస్తాడు వెంకట్రావు. అప్పుడు పద్మ సరే వెయ్యు అని అంటూ అడుగుతుంది. అలా అడిగేసరికి వెంకట్రావు ఇంకా ఇష్టం వచ్చినట్టుగా చిన్న దువ్వెన తీసుకొని జుట్టంతా పీకుతూ ఉంటాడు. ఇక అప్పుడు నొప్పితో పద్మ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. వద్దండి వద్దు వద్దు వదిలే అని చెప్పి అరుస్తూ ఉన్నా సరే వదలకుండా జుట్టంతా లాగేస్తూ ఉంటాడు వెంకట్రావు. అంతలో ఆద్య అక్కడికి వస్తుంది. వచ్చి ఏంటి ఏం జరిగింది అత్తయ్య అని అంటూ అడుగుతుంది. అయ్యో మావయ్య మీరు జడ వేస్తున్నారా, నేను వేనా అని అంటూ ఆద్య అంటుంది. అలా అనేసరికి పద్మ అంటుంది, నువ్వేంటే వేసేది, వెళ్ళిపోయి ఇక్కడ నుంచి అని కోపంగా అంటుంది. అప్పుడు పద్మ అది కాదు అత్తయ్య, మీ చేతులకి గాయమైంది కదా, నేను జడ వేస్తాను అని పద్మతో ఆద్య అంటే వెళ్ళమని చెప్తున్నాను కదా వెళ్ళు అని అంటే అప్పుడే వెంకట్రావు ఇలా అంటూ ఉంటాడు, ఇది ఇలా చెప్తే వినదమ్మా, దీనికి గట్టిగా బుద్ధి చెప్పాలి అని అంటూ వెంకట్రావు ఇలా అంటాడు. సరే నువ్వు బయట ట్రాక్టర్కు ఉంటుంది కదా పార, అది తీసుకురా, దాన్ని పెట్టి దీనికి దువ్వుతాను, నేనైతేనే సరిపోతాను అని వెంకట్రావు అనేసరికి వద్దు అలా చేయొద్దు అని అంటూ పద్మ అంటుంది. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు జుట్టేస్తానంటే వేపించుకోవట్లేదు కదా, నువ్వు వెళ్ళి ట్రాక్టర్కు ఉంటుంది కదా అది తీసుకురా, దాంతో దువ్వుతాను అని అనేసరికి ఇంకప్పుడు ఆద్య వెళ్ళబోతే ఆగవే ఆగు అని అంటూ ఇంకా వేయించుకునేదాకా వదిలేలా లేడు కదా అని అంటూ ఇంకా వెంటనే ఇలా అంటూ ఉంటుంది. సరే తగలడు అని అంటూ ఆద్యతో చెప్తే ఆద్య సరే రండి అత్తయ్య జుట్టు వేస్తాను అని బయటికి తీసుకెళ్ళిపోయి ఇంకా అక్కడ కూర్చొని జుట్టు వేస్తూ ఉంటుంది ఆద్య. అప్పుడు అద్దంలో పద్మ ఇక అప్పుడు ఆద్య జుట్టు వేస్తూ ఉంటే శ్రీను అటుగా వెళ్తూ సడన్గా ఆద్యను చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఆద్య వాళ్ళమ్మ ఇద్దరు అలా ఉండటం చూసి ఆనందంతో నవ్వుతూ చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పద్మకి జుట్టు వేసిన తర్వాత ఆద్య అయిపోయింది అత్తయ్య అని అంటే సరేలే వెళ్ళు తొందరగా వెళ్ళు వెళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళు అని అంటే అప్పుడే ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే పద్మ అద్దంలో చూసుకుంటూ ఉంటుంది జడ ఎలా వేసింది అనేసి. ఇంకా ఆ తర్వాత రఘురామ్ జానకి వీళ్ళు ఉంటారు కదా, ఇంకా అప్పుడు గదిలో ఉన్నప్పుడు రఘురామ్ ఇలా జానకి వచ్చి మాట్లాడటానికి వస్తుంది. ఆద్య చెప్పిన మాటలు రామలక్ష్మి గురించి మాట్లాడదామని కంగారు పడుతూ బాధపడుతూ అక్కడికి వస్తుంది. ఇక అప్పుడే రఘురామ్ అలా చూస్తూ ఉంటాడు. ఇక అంతలో ఏంటి జానకి ఏదో సందేహంగా ఉంది అంటే ఏమీ లేదు అని అంటే ఇంకా మీరేదో ఆలోచిస్తున్నారు అని జానకి అంటే ఇప్పుడు శ్రీనుకు దూరం అయిపోయి ఆద్య బాధపడుతుంది కాబట్టి ఇప్పుడు రాముల వారికి బట్టలు ఆద్య చేత ఇప్పిద్దామని అనుకుంటున్నాను. ఆ పుణ్యం ఏదో ఆద్యకి వస్తే తనకి ఇంకా ఆ బాధ కూడా పోతుంది, తన జీవితం బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. అందుకే ఆద్య కోసం అలా చేద్దామని అనుకుంటున్నాను, ఆద్య చేత రాముల వారికి బట్టలు ఇప్పిద్దామని అనుకుంటున్నాను అనేసరికి అప్పుడు జానకి సంతోషపడుతూ నువ్వు ఆద్య కోసం మీరు ఎంత ఆలోచిస్తున్నారండి, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని జానకి చెప్తుంది. చెప్పగానే ఇక అప్పుడే రఘురామ్ ఇలా నవ్వుతూ అంటాడు, ఆద్య మన బిడ్డే, తను బాగుండాలని నాకు ఉంటుంది కదా, ఆ శ్రీనుకి దూరమై బాధపడుతుంది, అందుకనే ఈసారి ఇలా చేస్తే అన్న దేవుడు కనికరించి తనకి మంచి జీవితం దొరుకుతుంది అందుకే అని అంటే, సరే అండి, కానీ నేను కూడా మీకు ఒక మాట అడగాలి అనుకుంటున్నాను అంటే ఏంటది అని అంటాడు. అయితే మీరు అది అడిగే ముందు ఒకసారి నాకు మాట ఇవ్వండి, మీరు నెరవేరుస్తానని అని అంటూ జానకి చెయ్యిస్తుంది. అప్పుడు రఘురామ్ సరే నీకు ఒట్టు వేస్తున్నాను, మాట ఇస్తున్నానని చెప్పి రఘురామ్ కూడా చెయ్యి కలిపితే ఇక అప్పుడే జానకి అలా చూస్తూ ఉంటే చెప్పు జానకి ఏంటి అని అంటే అప్పుడు జానకి అంటుంది, ఇక్కడ కాదు గుళ్ళో, రాముల వారి గుళ్ళో నేను మాట్లాడతాను, ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉన్నారో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ప్రశాంతతగా ఉంటుంది, అప్పుడు అక్కడ మాట్లాడతాను, ఇలాంటి విషయాలు అలాంటి ప్లేస్లోనే మాట్లాడితే మంచిది అని జానకి అంటుంది. ఇక అప్పుడే రఘురామ్ సరేనంటాడు. ఇక ఆ తర్వాత అక్కడ నుంచి వచ్చేస్తారు. ఇక గుడికి వెళ్ళటానికి బయటికి వస్తారు. వచ్చేసరికి అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇంకా అప్పుడే ఆద్య, రామలక్ష్మి అందరూ ఉండగా ఇలా అంటూ ఉంటుంది. రఘురామ్ అంటాడు, సరే ఆద్యకి రాముల వారికి సంబంధించిన వస్త్రాలు నువ్వు తీసుకో అని అనేసరికి పద్మ అదేంటన్నయ్య అని అంటే, అవును ఆద్య కొంచెం బాధగా ఉంది కదా, తనకి మంచి జరగాలి అని అంటే తను ఈ వస్త్రాలు రాముల వారికి ఇవ్వాలి అని అంటూ చెప్తే అదేంటన్నయ్య అలా ఎలా కుదురుతుంది, ఈసారి కొత్తగా పెళ్ళైంది చారుకి శ్రీనికి, వాళ్ళ చేతుల మీదుగా ఇప్పిద్దామన్నయ్య అని అంటే నేను ఆద్య చేత ఇప్పించాలని అనుకున్నాను అని రఘురామ్ అంటే ఇక అప్పుడు పద్మ అంటుంది, అది కాదన్నయ్య, చారు శ్రీనుకి పెళ్ళైతే అయ్యింది కానీ వాళ్ళు ఎలా ఉంటున్నారో నీకు తెలుసు కదన్నయ్య, అందుకనే వాళ్ళకి కొంచెం మంచి జరగాలంటే ఇప్పుడు ఇప్పించాలన్నయ్య అంటే సరే నీ ఇష్టం అని అంటూ రఘురామ్ అంటాడు. ఇక అప్పుడే చారు ఈ పళ్ళెం నెత్తిన పెట్టుకో అని అంటూ చారు తల మీద పెట్టేసి ఇంకా బయటికి వస్తారు. చారు గుమ్మం దగ్గరికి రాగానే బయటికి రాగానే చెప్పులు వేసుకోబోతుంది. ఇక అప్పుడే ఒక్కసారిగా పిలుస్తారు, అమ్మ చారు చెప్పులు వేసుకోకూడదు, దేవుడి వస్త్రాలు ముట్టుకొని తీసుకెళ్తున్నావు, చెప్పులు అక్కడికి వెళ్ళి పూజ అయ్యేదాకా నువ్వు చెప్పులు వేసుకోకూడదు అంటే, అమ్మో ఇంత ఎండలా నేను నడుస్తానా చెప్పులు లేకుండా అని చారు అంటే, అయితే నువ్వు నడవకపోతే ఆద్యకి చెయ్యి అని శివరాం అంటాడు. అప్పుడే పద్మ అంటుంది, ఏం కాదులే అది నడుస్తుంది అని అంటూ పద చారు పద అని అంటూ అనేసరికి సరే అని చారు తల మీద పెట్టుకొని అలా ఎండలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా కాళ్ళు కాలుతూ ఉండటంతో చాలా ఇబ్బంది పడుతూ వెళ్తూ ఉంటుంది. అందరూ కూడా అలా వెళ్తూ ఉంటారు. ఇక ప్రశాంత్, ప్రభాస్ వాళ్ళు పక్కన మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు ఇంటి దగ్గర కాపలాగా ఉంటారు రామలక్ష్మి కోసం. ఇక వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళి రామలక్ష్మి కూడా అందరితో పాటు గుడికి వస్తుంది అని చెప్పగానే, అయితే గుడికి వెళ్తారు, అందరూ బిజీగా ఉన్నప్పుడు నువ్వు నీ పని చేయాలి అని ప్రభాస్ ప్రశాంత్తో చెప్తూ ఉంటాడు. ఇంకా రామలక్ష్మి వాళ్ళంతా గుడికి వస్తూ ఉంటారు. చారుకి కాళ్ళు కాలిపోతూ ఉంటాయి, చాలా ఇబ్బంది పడుతూ వస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.